మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి నిప్పు పెట్టినటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని, వారిని వెంటనే అరెస్టు చేయాలని భూ బాధితుల సదస్సు మదనపల్లిలో నిర్వహిస్తున్నాం. వేదిక వచ్చి N T R circle Raj Bhavan function hall, నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు. ఈరోజు పుంగనూరు, మదనపల్లి, తంబాలపల్లి, పీలేరు నియోజకవర్గాల్లో సామాన్య పేద రైతులు గత ప్రభుత్వంలో బలం ఉన్నటువంటి వాళ్ళు, ధనం ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ అండ ఉన్నటువంటి వాళ్ళు మరి పేదల రైతుల భూములు, మరి డీకేటీ భూములు వేలాది ఎకరాలు మరి కబ్జా చేసి రైతుల నోట్లో, పేదల నోట్లో దుమ్మేసినటువంటి వారి పైన చర్యలు తీసుకోవాలని జరుగుతున్నటువంటి పోరాటంలో రైతులందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రెవెన్యూ అధికారుల భూ బాధితుల సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏ ఏ భూములు కోల్పోయినటువంటి రైతులు వారి వారి రికార్డులు తీసుకొని మదనపల్లి రాజ్భవన్ వేదిక వస్తే సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వీటి వెనక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కానీ రైతులకు సంబంధించినటువంటి భూములంతా రైతులకు ఇప్పించేటువంటి ఇప్పించే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. అట్లాగే డీకేటి భూములు ఎక్కడెక్కడైతే కబ్జాకు గురయ్యాయో ఆ డీకేటి భూములన్నీ వ్యవసాయ కూలీలకు, దళితులకు, గిరిజనులకు, వెనుకబడినటువంటి బీసీ వర్గాలకు దక్కేదాకా పోరాటాన్ని కొనసాగించడానికి ఈరోజు ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సదస్సుకు ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, భూబాధితులు తరలి వచ్చి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రౌండ్గా ఇట్లా చేసుకో బ్యానర్ కంటే అట్లా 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 అన్న వాళ్ళ కంటే సార్ వాళ్ళ కంటే ఉండు ఉండు ఉండు.
జయప్రదం చేయండి. రేపు మదనపల్లిలో జరుగుతున్న భూ బాధితుల సదస్సును
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. రేపు మదనపల్లిలో జరుగుతున్న భూ బాధితుల సదస్సును పరిష్కరించాలి.
జయప్రదం చేయండి,
రైతాంగ భూమి సమస్యను
పరిష్కరించాలి,
పరిష్కరించాలి,
పరిష్కరించాలి. రైతాంగ భూ సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
రైతాంగ భూమి సమస్యను.
పరిష్కరించాలి.
రేపు మదనపల్లిలో జరుగుతున్న భూ బాధితుల సదస్సును
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి,
రేపు మదనపల్లిలో జరుగుతున్న భూ బాధితుల సదస్సును అరెస్టు చేయాలి.
జయప్రదం చేయండి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు కాల్చిన వారిని వెంటనే
అరెస్టు చేయాలి,
అరెస్టు చేయాలి,
అరెస్టు చేయాలి. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డు కాల్చిన వారిని వెంటనే
అరెస్ట్ చేయాలి,
అరెస్టు చేయాలి,
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు కాల్చిన వారిని వెంటనే
అరెస్టు చేయాలి,
అరెస్ట్ చేయాలి,
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు కాల్చిన వారిని వెంటనే.
అరెస్టు చేయాలి.
చేయాలి. భూ కబ్జాదారులపై చర్యలు వెంటనే.
చేపట్టాలి.
వెనక్కి వెళ్ళి ఫోటో వస్తుంది.
వెంటనే.
చేయాలి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు కాలిపోయిన రైతాంగానికి న్యాయం వెంటనే.
చేయాలి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు కాలిపోయిన రైతాంగానికి న్యాయం వెంటనే.
చేయాలి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులకు అగ్గిపెట్టిన వారిని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు తగలబెట్టిన వారిని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు తగలబెట్టిన వారిని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
పరిష్కరించాలి రైతాంగ భూ సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి రైతాంగ భూ సమస్యలు.
పరిష్కరించాలి.